మన మల్టీ చాంప్లో ఇవాల్టి స్పెషల్ పిల్లలకి పెద్దలకి బాగా ఇష్టపడే పల్లి మరమరాల చాట్. అయితే ఈ పల్లి మరమరాల చాట్ క్విక్ అండ్ ఈజీ మెథడ్లో చాలా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ చాట్ కోసం ఒక గుప్పెడు పల్లీలు తీసుకొని మార్నింగే నానబెట్టేసుకోండి. ఓకే, ఇలా నానబెట్టేసుకున్న తర్వాత ఒక 7-8 విజిల్లు వేస్తే చూడండి చక్కగా బాయిల్ అయిపోయాయి కదా. చూడండి, ఇదిగోండి ఈ విధంగా బాయిల్ అయిపోతాయి. ఈ బాయిల్ అయిన పల్లీలు వేసుకుందాం. ఒక చిన్న బంగాళదుంపను కూడా ఉడకబెట్టుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకోండి. ఓకే, కాస్తంత గుజ్జు అనమాట, చింతపండు గుజ్జు. ఈ చింతపండు గుజ్జు ఇష్టం లేని వాళ్ళు జస్ట్ నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. అదేవిధంగా ఇందులో చూడండి చిన్న ముక్కలుగా తరిగిన ఉల్లిపాయ, కాస్తంత టొమాటో తురుము, అదేవిధంగా ఒక చిన్న పచ్చిమిరపకాయ తురుము, కీరా బెంగళూరు కీరా తీసుకొని పొట్టు తీయకుంటే ఇలా తురుముకోండి. ఓకే, అదేవిధంగా కాస్తంత కొత్తిమీర, వీటన్నిటిని కూడా ఇందులో వేసుకుందాం. అలాగే కాస్తంత కారం, చూసారా మరీ ఎక్కువ వద్దండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా. దాంతోపాటు కొంచెం చట్పటగా ఉండడానికి ఒక్క చిన్న 2 చిటికెళ్ళు ఓకే చాట్ మసాలా, కాస్తంత ఉప్పు, ఎందుకంటే మేము పల్లీలు ఉడకబెట్టేటప్పుడు కాస్తంత ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం ఉప్పు వేసుకోండి. ఓకే, కాస్తంత సేవు, ఒక కప్పుడు వరకు మరమరాలు. మీరు మరమరాలు కాస్త ఎక్కువగా వేసుకున్నా పర్లేదండి. ఓకే, ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలిపేసుకుందాం. అంతే, ఎంతో రుచికరమైన పల్లి మరమరాల చాటు రెడీ. అయితే మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి, ఈ సమ్మర్ సీజన్లో పిల్లలు అందరూ ఇంట్లో ఉంటారు కదండి, కాబట్టి ఈ క్విక్ అండ్ ఈజీ మెథడ్లో చేసే చాట్ని పిల్లలకు తయారు చేసి పెట్టండి, లొట్టలు వేసుకొని తింటారు. కాబట్టి మీరు కూడా తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.